ఓకే జై శ్రీరామ్ నేను నిన్న ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటంటే హిందూ ఆడవాళ్ళు హోలీ ఆడుకోవడానికి వచ్చినప్పుడు ముస్లిం మగవాళ్ళు వచ్చి వాళ్ళ మీద దాడి చేసింది అలా దాడి చేస్తే ఈ అమ్మ తల పగిలిపోయింది ఇంకొక అమ్మాయి హాస్పిటల్లో అపస్మారక స్థితిలో ఉంది దీనికి బాధ్యులైన రేవంత్ రెడ్డి గారు ఎలాంటి చర్య తీసుకోకపోవడం తో పాటుగా అసలు ఎలాంటి కేసు పెట్టడం లేదు దీన్ని తీసుకెళ్లేసి

तू कौन है रे साले बोल के उठा के मारे मार के कह को मार रहे बोले तो पूरों को मार के बेहोश डाल के तो अंदर तक भाग के आए घर गर को घरों को ने आके दरवाजों को पत्थर लेके मार रहे हमारा बच्चा बेहोश गिर गया मेरा बेटा बोल के भाग के जाने तक मेरा को पत्थर से मारे जर पैस्थिंद ट्रैना హిందమ్ హిందూ ఆళ్లను హిందువుల స్వాభిమానంగా వాళ్ళు హోలీ జరుపుకోలేని పరిస్థితుల్లో తీసుకొచ్చిండు ఇంత మంది పోలీసులు ఇక్కడ ముస్లిమ్ ల తాపలా లేకపోతే ఈ పోలీసులు అందరు కలిసి హిందువులను తొక్కే ప్రయత్నం చేస్తున్నారా ఇలా ఎన్ని సంవత్సరాలు ఇంకా ఎన్ని హిందువులను ఇక్కడ తొక్కే ప్రయత్నం చేస్తారు అని నేను అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారికి కానీ ఇలాంటి ల్యాండ్ అండర్ ది కంట్రోల్ చేసే కెపాసిటీ లేకపోతే ఆయన ఎంత రాజీనామా చేయాలి జై శ్రీరామ్ చేయాలి జై శ్రీరామ్ బొల్ల గలత్వే ఇస్కే ఆగే మైనా బర్ రోరా జై శ్రీరామ్ బోలే తో మైనే ఆగే బి మారే హమరే కు ఏక్ మైనే మే దో బకత్ మారే కలి జై శ్రీరామ్ బోల్నే సే ఇది ఇది వరకు ఒక సారి కూడా అపోయినేలా ఇదే ఒక సంఘటన జరిగింది ఇట్లా జై శ్రీరామ్ అన్న హిందులందర్ని ముస్లిం అగవాల్లు వచ్చేసి హిందూ ఆడవాలను కొడితే రేపు హిందువుల పరిస్థితి ఏంది కాశ్మీర్ ఫైల్ లో అయినట్టు ఆడవాలను వదిలేసి వెళ్ళిపోవాలా కేరళ ఫైల్స్ లాగా ఆడవాలను తీసుకెళ్లి సెక్స్ లేవు చేస్తారా రజాకర్ ఫైల్స్ లో లాగా ఆడవాలను నగ్నంగా బతక ఆడిస్తారా లేకపోతే హిందూ స్త్రీలకు స్వాతంత్రం అనేది లేకుండా చేస్తారా హిందూ స్త్రీలకు రక్షణ కల్పించలేని పక్షంలో తక్షణం ఈ ప్రభుత్వం డిజాల్వ్ అయిపోవాలి రేవంత్ రెడ్డి గారు తక్షణం రాజీనామా చేయాలి